Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు, దైవాశీస్సులు ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహింపబడునుగాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈనాడు ఈరోజు మనం చూస్తున్న పరిస్థితులన్నీ కూడా మరి చాలా గతములో జరిగిపోయిన రోజుల కంటే ప్రస్తుత మన యొక్క తరములో చూస్తున్న రోజులు చాలా భయంకరంగా, ఊహించని రీతిగా అనేక రకాలైన క్రియలు, మనుషుని యొక్క స్థితిగతులు, గతములో ఉన్న నీతికిని మన పూర్వీకులు ఆ యొక్క తరములో ఉన్న ఆ యొక్క యథార్థతకును ఈనాడు మన యొక్క తరములో ఉన్న యథార్థత చాలా గతములో తరిగిపోయిన రోజులు చూసుకుంటే మన తరములో చాలా యథార్థత అనేది కోల్పోయిన రోజులుగా, నిమిషానికి సెకండుకు అనేక రకాలైన ప్లాన్స్, వ్యూహాలు ఎలాగా నాశనం చేయాలా ఇతరులను, ఎలాగా అనేక రకాలైన ప్లాన్స్. మరి ఈ తరములో యథార్థత ఉన్నదా, నీతి ఉన్నదా, దేవుడు అంటే భయము ఉన్నదా అంటే మనం చూస్తే మొట్టమొదటిగా సృష్టికర్త మీదనే తిరుగుబాటు చేస్తున్న మనుషుల్ని మనం చూస్తున్నాం. నేను ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది అంటే, ప్రస్తుత కాలములో మన తరములో మనము మన పూర్వీకుల తరములో కావచ్చు, మన తరములో కావచ్చు, అనేక రకాలైన పరిస్థితులను మనం చూస్తున్నాం. ముఖ్యముగా యథార్థతని కోల్పోయి జీవిస్తున్న పరిస్థితులని మనం చూస్తున్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నాను అంటే, ఈనాడు నిజమైన వెలుగు మీదనే తిరుగుబాటు తత్వమును, తిరగబడుతున్న తత్వమును, నిజమైన వెలుగు దగ్గరికి రాలేక, నిజమైన వెలుగు దగ్గరని ఆ మార్గములో నడవలేక, నిజమైన వెలుగును వదిలిపెట్టి మరి వెలుగు కాని వాటి దగ్గరికి వెళ్ళి అనేక రకాలైన క్రియలు ఆనాడు అరణ్య మార్గములో ఇశ్రాయేలీల ప్రజలు సృష్టి కర్త మీద తిరుగుబాటు చేసినట్లుగా అరణ్య మార్గములో అనేక కార్యాలు చూశారు, అనేక అద్భుతాలు చూశారు, అనేక రకరకాలైన వారికి ఆకలైనప్పుడు ఆకాశము నుండి దేవదూతలు భుజించిన ఆహారము కురిపించిన దేవుని మీద వారికి ద్రాహమైనప్పుడు మరి బండలో నీళ్లను పంపిన దేవుని ఎదుట దేవుని మీదను మాకు తిని తిని ఎమిటి కొడుతుంది, మాకు మా యొక్క నేలకి రుచి అనేది లేదు, రోజు తిన్న ఆహారమే అన్నప్పుడు ఆకాశము నుండి పక్షుల్ని తన పిల్లలకి తన ప్రజలకి పంపిన దేవుని మీద తిరుగుబాటు తత్వము తిరగబడినట్లుగా ఏమండి ఈనాడు మనం చూస్తే కొద్దో గొప్ప ఏదో ఒక పరిస్థితిలోనూ ఏదో ఒక రూపాన సహాయపడుతూ ఉంటాం. సహాయానికి వారు మన ఎడల ఏం చేస్తారు అంటే తిరుగుబాటు తత్వము చేసిన మేలుకి వారు మరలా మనకి సహాయము చేయకపోగా మన మీదనే తిరుగుబాటు తత్వము, కృతజ్ఞతాహీనత, కృతజ్ఞత మనస్తత్వము లేనివారుగా వ్యవహరిస్తున్న రోజుల్లో మనం ఉన్నాం. నేను ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు మనం ఉన్న తరములో, మన యొక్క ఈ యొక్క తరములో ఎంతోమంది మన కళ్ళ ముందరనే అనేక రకాలైన మేలులు దేవుని యొక్క ఇచ్చిన ఆశీర్వాదాలని పొందుకొని కొద్దో గొప్ప మరలా దేవుని మీదనే తిరగబడే తత్వం. ఈ నైజము ఏమిటి, అసలు ఈ కారణం ఏమిటి అని మనం చూస్తే, ఆనాడు ఏదెను వనమున ఆదాము, అవ్వ వీరిరువురు కూడా దేవుడైన యెహోవా మీదను తిరుగుబాటు చేశారు. ఎలాగ చేశారు, ఏంటి వాళ్ళు చేసిన క్రియ అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఆజ్ఞ అతిక్రమించారు. దేవుడు ఒక మాటని ఆయన వ్యక్తపరిచాడు, అది ఆజ్ఞగా తీసుకోలేదు. దేవుడు కరాఖండిగా, ఆదామా, ఆ తోట, ఈ యొక్క తోటలో ఉన్న ప్రతి ఒక్క ఫలమును మీరిరువురు భుజించండి, తినండి, తోట మధ్యలో ఉన్న ఆ ఫలము జోలికి మటుకి వెళ్ళవద్దు అని కరాఖండిగా తెలియజేసినప్పటికీ సృష్టికర్త మీద వారు తిరుగుబాటు తత్వమును చూపించారు. ఆ యొక్క కారణాన్ని బట్టే మనుషుల్లోకి పాపం అనేది ఆరంభము, మనుషుని యొక్క నాశనము, మనుషుని యొక్క పతనము, మానవుని యొక్క పతనము మనకి ఆది కాండములోనే మనకి కనిపిస్తుంది. ఈనాడు మనము చూస్తే నిజమైన వెలుగు మీద తిరుగుబాటు తత్వము, నిజమైన వెలుగు మీద తిరగబడుతూ ఆ వెలుగుని వారు గుర్తుపట్టలేకపోతున్న పరిస్థితి. ఏమండి, నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను అంటే, మనుషుడిగా మనం ఎలాగైతే ఆశిస్తున్నామో, మనం ఎలాగైతే మనం ఇతరులకి కొద్దో గొప్ప సహాయం పడినప్పుడు, సహాయం చేసినప్పుడు, మన గురించి తెలియజేయకుండా ఇతరుల గురించి తెలియజేసినప్పుడు ఎలాగైతే బాధపడతామో, సృష్టికర్త అయిన భగవంతుడు మనల్ని సృష్టిస్తే ఆ సృష్టికర్తకి మన నుండి, మన ద్వారా ఆయనని ఘనపరచాల్సింది పోయి ఆయనని ఘనపరచకుండా ఏం చేస్తున్నారు? ఈనాడు దేవుడు అనే పేరుతో నిజమైన వెలుగు దగ్గరకు రాలేక చీకటి దగ్గరికి వెళ్ళి చీకటిలో వారు చీకటి ద్వారాగా చిందులేస్తూ ఆ యొక్క చీకటి ద్వారాగానే నిజమైన వెలుగని భ్రమపడుతూ నిజమైన వెలుగు దగ్గరకు రాలేకపోతున్నారండి ప్రజలు.
ఎందుకు? వారు ఆ ఎలుగు దగ్గరలో, ఆ ఎలుగులో నడవలేని పరిస్థితి. ప్రభువునందు దేవుని బిడ్డలారా, వాటికి జ్ఞానం కలిగిన వారికి చాలా చక్కగా అర్థమై ఉంటుంది. ఆనాడు అరణ్య మార్గములో సృష్టికర్త మీద ఎలాగైతే తిరగబాటు చేశారో, తిరగబడ్డారో, ఈనాడు కూడా మనము మేలు చేసినప్పుడు మన మీదకి ఖచ్చితంగా కీడే వస్తుంది. ఎందుకు? అసలు నిజమైన వెలుగు అనే మాట బైబిల్ గ్రంథములో మనకు సాక్ష్యం ఇస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములో నిజమైన వెలుగు వస్తూ పోతూ ఉన్నదట. అలాగనే యోబు గ్రంథము 24వ అధ్యాయము ఏమండి 13వ వచనములో కూడా నిజమైన వెలుగు మీద తిరుగుబడుతున్నారట. ఆ నిజమైన వెలుగులోకి మానవులు నడవలేకపోతున్నారట. వెలుగు ఉన్నది, ఆ వెలుగు మీదనే తిరగబాటు చేస్తున్నారు, తిరగబడుతున్నారు, దేవునిని దూషిస్తున్నారు, దేవుని మీద తిరగబడుతున్నారట. అంటే నిజమైన వెలుగు అంటే ఏంటండి? మనకి కనిపిస్తున్న సూర్య చంద్ర నక్షత్రాలు కాదండి. సూర్యచంద్ర నక్షత్రాలు అవి ఒకరి చేత, సృష్టికర్త చేత సృష్టింపబడ్డవి. ఒక వ్యక్తి వాటిని సృష్టిస్తే ఆయన నిర్మించిన ఆ సృష్టి ప్రకారముగా చేయబడినవి ఆ యొక్క రెండు జ్యోతులు. వెరసి ఈనాడు గతములో అవి ఎరగక, తెలియక, నా మనోనేత్రాలు వెలిగించబడక మునుపు నేను కూడా ఉదయమున సూర్య నమస్కారము, సాయంకాలం వేళ చంద్ర నమస్కారము చేసిన రోజులు ఉన్నాయి. అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణము. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ఆ రోజుల్లో, నిజమైన వెలుగు దగ్గరకి రాలేని ఆ యొక్క రోజుల్లో, క్రీస్తుకి ఎలపటి ఉన్నప్పుడు ఆ యొక్క రోజుల్లో నేను ఉదయమున సూర్య నమస్కారము, సాయంత్రమున సంధ్యావందనము, చంద్ర నమస్కారము చేసిన రోజులు చాలా ఉన్నాయండి. ఈనాడు చాలా మంది నా హైందవ సహోదరులు అంటే చాలా మంది విగ్రహారాధన చేస్తున్న చాలా మంది వారిలో భక్తి ఉంది, భక్తి చాలా పర్ఫెక్ట్గా ఉంది. కానీ ఆ భక్తిలో శక్తి లేదని నా సహోదరులు, నా భారతదేశ ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు, నిజమైన వెలుగులోకి నడవలేకపోతున్నారు. అరణ్య మార్గంలో సృష్టికర్త మీద ఎలాగైతే తిరుగుబాటు తత్వం చూపించారో, అలాగనే ఈనాడు కూడా మేలుకు ప్రతిగా కీడే చేస్తున్నారు. గమనించండి ప్రజలారా, దేవుని బిడ్డలారా, నిజమైన వెలుగులో నడిస్తే మన మీద ఎంత మురికి ఉన్నదో, మన యొక్క లోపాలు, లోటుపాట్లు అన్నీ కూడా అర్థమవుతుంది. కాబట్టి నిజమైన వెలుగు ఎక్కడ ఉన్నది? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథమే. ఈ బైబిల్ గ్రంథమే మనకి వాక్య కొలబద్ద. యోబు గ్రంథము 24వ అధ్యాయము 13వ వచనములోను, యోహాను సువార్త మొదటి అధ్యాయము 9వ వచనములోను నిజమైన వెలుగు గురించి రాయబడి ఉంది. ఆ వెలుగు ఎవరో కాదండి, ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆ వెలుగు ఎవరో కాదండి, ఆ పూర్వీకులు, తపస్సు సంపన్నులు, చుక్కలు వెరిగిన నాక తపస్సు చేసిన ఆ మేధావులు, మునులు, ఋషులు అని పిలువబడిన వారందరూ కూడా ప్రభువైన యేసు క్రీస్తు వారి గురించే తెలియజేశారు. వారి యొక్క గ్రంథాలలో యేసు ప్రభు వారి గురించి ఆయన దర్శనమిస్తే, ఆ దర్శనము మీదకి మన పూర్వీకులు ఎంతో మంది సాక్ష్యం ఇచ్చారు. యేసే దేవుడని, యేసే పరమాత్మని, యేసు ద్వారానే మనం మోక్షానికి చేరతామని మన పూర్వీకులు ఎంతో మంది, ఎంతో మంది సాక్ష్యం ఇచ్చారు. కాబట్టి ప్రభువునందు దేవుని బిడ్డలారా అని ఎందుకు అన్నాను అంటే, క్రీస్తు యేసుని వెంబడిస్తున్న వారును, ఇక మరలా తర్వాత చూడబోతున్న వారును, యేసు ప్రభు వారికి దూరంగా ఉన్నవారికి నా రెండు చేతులు జోడించి క్రీస్తు పేరిట బతిమాలుతూ, యేసు ప్రభు వారు మాత్రమే సృష్టికర్త, ఆయన మాత్రమే సృష్టికి ఆధారమైన వాడు, ఆ మహోన్నతుడు మాత్రమే మనందరినీ సృష్టించిన వాడు, ఆయన మాత్రమే మన జన్మకి కారణమైన వాడు, ఆయనే ఉన్నవాడు. ఆయన పేరు ప్రభువైన యేసు క్రీస్తు వారు. లోకమును ప్రేమించి లోకములో ఉన్న మన కోసం వచ్చి ప్రాణం పెట్టిన వాడు ఆ మహోన్నతుడు. నిజమైన వెలుగు దగ్గరకు వచ్చినప్పుడు మన యొక్క లోటుపాట్లు, లోపాలు కనపడతాయి. అలాగనే చీకటిలో నడిచేవాడికి ఎంత మాత్రమును మార్గము తెలియదు. కాబట్టి వెలుగు దగ్గరకు వస్తారని నా ప్రగాఢ విశ్వాసము. నన్ను దర్శించిన నా దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీ మనోనేత్రాలు కూడా వెలిగించబడును గాక. ఆమేన్. ఆమేన్.